Hi friends, welcome to my channel S R local vlogs. భయ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే మనకు మదనపల్లి రోడ్ రైల్వే స్టేషన్. అంటే మదనపల్లి నుంచి ఆల్మోస్ట్ పదమూడు కిలోమీటర్ల దూరంలో సిటిఎం రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో దాన్నే మదనపల్లి రైల్వే స్టేషన్ అని కూడా అంటారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇంతకుముందు ఇక్కడ ఎంట్రన్స్ ఉండింది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అక్కడైతే ఎంట్రన్స్ ఉండింది, కానీ ఇప్పుడు అక్కడ ఎంట్రన్స్ లేదు. బయట చూసుకుంటే మీరు కన్స్ట్రక్షన్ మెటీరియల్ కూడా చాలా వరకు వేసింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ పెట్టలేదు, క్లోజ్ చేసినారు. ఇదిగో ఇది ఎంట్రన్స్ పెట్టినారు అనమాట. ఇప్పుడు ఏదో ఒక మూలకు పెట్టినారు. అది కూడా ఇదిగో మీరు చూసుకున్నట్లయితే అక్కడ నుంచి ఎంట్రన్స్ ఉండింది ఇంతకు ముందు. ఇప్పుడు మనము చాలా లోపలికి వచ్చేయాల. ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు ఒకటి ఉంది, దాన్ని అయితే పగలగొట్టేసి ఎంట్రన్స్ లాగా తయారు చేసినారు అనమాట టెంపరీగా. సో ఇక్కడ మనం లోపలికి ఇదిగో ఇట్లా ఎంట్రన్స్ తీసుకున్నప్పుడు అయితే ఇక్కడ మనకు బయట మెటీరియల్ అయితే చాలా పడింది చూసినారా. సో అంటే ఏంటంటే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతా ఉంది రైల్వే స్టేషన్. ఇక్కడ ఏంటంటే దాదాపు ఒక పది పదహైదు రూముల వరకు అయితే కన్స్ట్రక్షన్ చేస్తా అన్నారు. ఇంతకు ముందు మనకు రైల్వే స్టేషన్ చాలా చిన్నగా ఉండింది. అక్కడ కనిపిస్తున్నది అదే బ్రిడ్జ్, ఈ ప్లాట్ఫామ్ నుంచి ఆ ప్లాట్ఫామ్ పోవడానికి. మనకు మదనపల్లి పెద్ద ఊరు అయినప్పటికీ మనకు రైల్వే స్టేషన్ సిటిఎం ఒకటే అనమాట, మదనపల్లి రోడ్డు. దీన్ని ఇంకా కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది అనేసి జనాలు అందరూ అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే హైదరాబాద్ పోవాలంటే మనం ఖచ్చితంగా మదనపల్లి రోడ్డుకి పోవాల్సిందే. స్టేషన్ చాలా చిన్నది, వెయిటింగ్ రూమ్స్ కూడా ఏం ఉండవు. అందుకోసమే మేబీ ఈ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. దాదాపు ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు పది పదహైదు రూములు అయితే రెడీ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది వర్క్. ఇంకా ఎలక్ట్రికల్ వర్క్ అండ్ పెయింటింగ్ చేసేస్తే రూమ్స్ అయితే రెడీ అయిపోతాయి. మా పిల్లలు అయితే చాలా ఆతృతగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ట్రైన్ వస్తుంది అని చెప్పేసి. మీ అందరికీ తెలుసు కదా మన ఇండియన్ రైల్వే టైమింగ్స్ ఎలా ఉంటాయో. ఏ రోజు కూడా టైంకి వచ్చినట్టు దాఖలాలు లేవన్నమాట మన ఇండియన్ ట్రైన్. సో ఆల్మోస్ట్ మనకు టూ ట్వంటీకి రావాల్సిన ట్రైన్ త్రీ ఫార్టీ ఫైవ్కి అట్లా వచ్చింది. వన్ వన్ అవర్ పైన కొంచెం డిలే అవ్వడం జరిగింది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మదనపల్లి రైల్వే స్టేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చుట్టుపక్కల అన్ని కొండలు ఉంటాయి. సో ఇంకా తొందరగా వర్క్ కంప్లీట్ చేస్తే ఇంకా కొంచెం బాగుంటుంది, డెవలప్మెంట్ అయితే ఫాస్ట్గా అవుతుంది. ఏదో ఒక ట్రైన్ అయితే వచ్చింది, మేబీ ఇదే అనుకున్నాం మన ట్రైన్, ఎక్కబోయాము, కానీ ఇది కాదు మన ట్రైన్. సో ఇంకా కొంచెం అయితే వెయిట్ చేయాల్సిందే. మనకు చూసుకుంటే ఎక్కడ ఎటు చూసినా కూడా ఈ సిమెంటు, ఈ బ్రిక్స్ అవన్నీ కనిపిస్తాయి. ఇక్కడ మనకు మదనపల్లి రోడ్ అనేసి ఒక పేరు అయితే కనిపిస్తుంది అనమాట. ఇది చూడంగానే చాలా మందికి ఆనందం వేస్తుంది. So this is my family అనమాట. వీడైతే హైదరాబాద్ పోవడానికి చాలా హ్యాపీగా ఉన్నాడు. బట్ నేనైతే కొంచెం డిసప్పాయింట్ గానే ఉన్నాను. ఎందుకంటే వాడు కూడా నాకు చాలా అడిక్ట్ అయిపోయాడు. ఎవ్రీడే వాడు నేను బాగా కలిసి ఆడుకునే వాళ్ళం. బట్ వాడైతే చాలా ఈగర్గా ఉంటాడు హైదరాబాద్ పోవాలంటే, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారే పోతాడు వాడు వాళ్ళ అమ్మమ్మ ఊరు. ఫైనల్గా ఆఫ్టర్ ఒక వన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మనకు ట్రైన్ అయితే వచ్చేసింది. ఇదే మన ట్రైన్ అనమాట. ఇది Tirupati to Akola express special train అనమాట. ఇది హాలిడేస్ కోసం అని వేశారు. అకోలా అంటే అది ఎక్కడ వస్తుందో నాకైతే తెలియదు లొకేషన్. మనం అయితే కాచిగూడలో అయితే డ్రాప్ అయిపోతాము. ఇక్కడ ఇంకొక మరో భారీ ట్విస్ట్ మనకేంటంటే ఇది ఎక్కడ ఆగుతుందో తెలియదు. ఇది ఆగితే ఇది ఆగిన చోట మనకు ఎస్ ఫోర్ ఎస్ త్రీ ఎక్కడ వస్తుందో తెలియదు. మన వాళ్ళదైతే S five and S seven రెండు వచ్చినాయి అనమాట. సపరేట్ సపరేట్గా టికెట్స్ అయితే బుక్ చేసుకోవడం జరిగింది. సో స్టార్టింగ్లో బోగీలన్నీ ఏసీలో ఉంటాయి, అది అందరికీ తెలిసిందే కదా. కాకపోతే ఏంటంటే లేడీస్కి వాష్రూమ్స్కి వెళ్ళడానికి మనకు కన్వీనియంట్గా ఉంటుందనే ఉద్దేశంలో మేము స్లీపర్ ట్రైన్లు అయితే బుక్ చేసుకోవడం జరుగుతుంది. అడ్వాన్స్ బుకింగ్ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు లోవర్ బెర్త్ కావాలంటే ఖచ్చితంగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బిఫోర్ అయితే బుక్ చేసుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రైన్ అయితే ఆగిపోయింది, కానీ ఇక్కడ మనకు బోగీలు అయితే మేము ఎత్తుకుంటా కొంచెం పరిగెత్తినాము లగేజ్ అన్నీ ఎత్తుకొని. ఇక్కడ మనకు ఎస్ ఫైవ్ అనమాట, అటు సైడ్ అయితే పోయి పోవడం జరిగింది. ఇక్కడైతే లాక్ ఓపెన్ కాలేదు, అందుకే మళ్ళీ ఇంకొక డోర్ వైపు పరిగెత్తినాం అనమాట. లగేజ్ గిగేజ్ అన్ని వేసుకొని మా బుడ్డోడు అయితే అందరికంటే ఫస్ట్ పరిగెత్తా ఉన్నాడు, ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోతుందని అదొక టెన్షన్. మనకి ఇంకొక మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఈ మదనపల్లి రోడ్డులో మనకి ఇక్కడ ఓన్లీ కేవలం రెండు రెండు నిమిషాలు మాత్రమే ట్రైన్ ఆగడం జరుగుతుంది. ఇది చాలా బాధాకరము, ఎందుకంటే చాలా మందికి తెలియదు భోగి ఎక్కడ వస్తుంది అనేసి. S one, S two, S three, S four, S five, S six, S seven, S eight, S nine వరకు కూడా ఉంటాయి. ఎక్కడ ఎక్కడ వస్తుందో తెలియదు కాబట్టి కొంచెం ఇబ్బంది. రెండు నిమిషాలు కాకుండా ఒక ఫైవ్ మినిట్స్ అయినా ట్రైన్ ఉంటే బాగుండేది. ఇక్కడ మనం ఎక్కిన తర్వాత మన సీట్ అయితే వేరే వాళ్ళు కబ్జా చేసుకున్నారు. అది సహజంగా జరుగుతూ ఉంటుంది ట్రైన్లో. మనది రిజర్వేషన్ కాబట్టి మేము వాళ్ళని స్లోగా అయితే లేపేసి మేమైతే కూర్చున్నాం మా సీట్లో మేము. అదే అనమాట. చూసుకున్నారా, ఈ చిన్నపిల్లడు ఉన్నాడు కాబట్టి కొంచెం కోఆపరేట్ చేసాం మేము కూడా. కొద్దిసేపటి తర్వాతనే వాళ్ళకి మళ్ళీ వేరే సీట్ ఇచ్చామన్నమాట. సో మా వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే బాయ్ చెప్తున్నాడు. సో అది భయ్యా, ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తాను. అప్పుడు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాడు అయితే వెళ్ళిపోతున్నాడు, టాటా బాబాయ్. ఇంకొక ఫార్టీ డేస్ తర్వాతే వాడు వస్తాడు. ఓకేనా బ్రదర్స్? ఓకే రైట్, బాబాయ్.